నేను రీసెంట్గా చెన్నై వెళ్ళాను, పాల్ దినకరన్ గారి వాళ్ళ బర్త్డేకి, అరవై మూడవ పుట్టినరోజు. పెద్ద పెద్ద ఎల్ఈడి స్క్రీన్స్ ఉన్నాయి, అందరు ఒక వెయ్యి మంది జనంగా ఉంది, ఒక ఎంట్రన్స్ ఉంది, అందరికీ భోజనాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఫస్ట్ రోలో ఎవరిని పెట్టారు తెలుసా పాల్ దినకరన్ గారు? అందరు సేవకులందరినీ ఫ్రంట్ రోలో పెట్టారు. చిన్న చిన్న డీటెయిల్స్. అయితే కేక్ కటింగ్ టైం వస్తుంది. నిలబడి ఉన్నప్పుడు పాల్ దినకరన్ గారు ఒకటి నోటీస్ చేశారు, తన ఫ్యామిలీ అందరూ వచ్చేసారు కానీ ఒక్కరు రాలేదంట. ఎవరు? పాల్ దినకరన్ గారు వాళ్ళ తల్లి. నేను చూస్తున్నాను పాల్ దినకరన్ గారు వాళ్ళ తల్లిని పిలుస్తున్నారు. వాళ్ళ తల్లి గారు ఏమంటున్నారంటే, కాళ్ళు నొప్పిగా ఉన్నాయి, ఈ సంవత్సరం నువ్వు కట్ చేసి అంటున్నారు. పాల్ దినకరన్ గారు ఏమన్నారు తెలుసా? వెంటనే ఈ కేకు, ఈ కేక్ స్టాండ్ నా తల్లి దగ్గర పెట్టండి అని చెప్పారు. ఆ రోజు కేక్ కటింగ్ స్టేజ్ కిందన జరిగింది. ఆయన పుట్టడానికి కారణం ఎవరండి? తన తల్లి. తనని మర్చిపోలేదు. గుర్తుపెట్టుకోండి, ఈరోజు మనం తల్లిదండ్రుల్ని గౌరవించాలి, తల్లిదండ్రులకు ఆ స్థానం ఇవ్వాలి. మనకి పుట్టుకిచ్చిన తల్లిదండ్రులు చిన్న డీటెయిల్, చాలామంది చిన్నదే మర్చిపోతుంటారు.